హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు అందరూ ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఏం కూర వండిల్లు ఈరోజు? నేనైతే పెసరపప్పు చేసిన, రైసే, టిఫిన్లు చెయ్యను, ఉన్న ఇద్దరికి టిఫిన్ లేదని. ఇక పాప ఆయన పొద్దున పోతాడు, ఇక నైట్ వస్తాడు. ఒక్కొక్కసారి సాయంత్రం వస్తే వస్తాడు, లేకపోతే లేదు. ఇక నైట్ లెవెన్కి అట్లా వస్తాడు. వీలైతే ఆయన ఇటు వచ్చినప్పుడు, మా హస్బెండ్ ఇటు వచ్చినప్పుడు ఇక నేను వెళ్తా ఆయనతో పాటు బయటికి. అట్లా పెసరపప్పు చేసిన, ఇందాకే తిన్నా, పన్నెండు అయింది. నైట్ కొంచెం లేట్ అయింది. నాతోటి బయటికి పోయినా సురేష్ తోటి. ఇక ఇప్పుడు కూడా పోవాలి. పొద్దున ఆడెవడో వచ్చి, మా ఆయన మంచిగానే పోతున్నాడు, ఆయన వెళ్ళడమే స్లోగా పోతాడు. ఎవడో పల్సరు బండి వేసుకొని వచ్చి ఇట్లా గుద్దిండట, కాలుకు దెబ్బ తాకిందట. ఇక నాకు ఇంట్లో మనసున పడతలేదు. ఇక నేను చపాతీలు గిట్ల ఏమన్నా చేసుకొని ఇక పోదామని చూస్తున్నా. ఆయనకు బాగా ఇష్టం చపాతీలు. ఇక బయట తినాలని అంటే ఇక వీళ్ళకి కుదరది నిలబడి తినడం అని అంటే. ఈ నేను వెళ్తా, అవి తీసుకొని పోదామని చూస్తున్నా. ఆ పప్పు వండిన ఆల్రెడీ, చపాతీలు చేసి చేసేసి తీసుకొని వెళ్దామని చూస్తున్నా. కొంచెము అన్నలు, మనము బండి నడిపేటోళ్ళు ఎవరైనా కూడా దయచేసి మనం ఎట్లా ఎంత మంచిగా పోయినా కానీ ఎదుటివాడు చక్కగా రాడు, అది హండ్రెడ్ పర్సెంట్. ఆ ఎదుటివాడి గురించి చెప్తాను నేను. ఆగం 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 పోతాడు, గల్లీలు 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 తిరుక్కుంటా. ఇటు నుంచి బండి అత్తంద చూడు, ఇటు నుంచి బండి అత్తంద చూడు. మరి వాడికి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, పెళ్ళి అయినా పెళ్ళి కాకుండా ఒక ఫ్యామిలీ నుంచే ఆ పర్సన్ బయటకు వస్తాడు. బండి మీద వచ్చి ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఓ మొత్తం ఇట్లా తిప్పేసుకొని తిప్పేసుకొని వీళ్ళకి గనక బండి వస్తుంది అన్నట్టుగా ఓ ఇక పోతూనే ఉంటారు పోతూనే ఉంటారు. అది ఎవరికన్నా దాకని ఏమన్నా కానీ. ఇక నేను మా ఆయన బండి మీద పోతా అంటేనైతే ఓ ఇక నాకు గజగజ వణుకు వస్తుంది. ఎవడు ఎట్లా వస్తాడు అంటే ఓ మొత్తం మీదికే వస్తాడు, మీది దాకా వస్తాడు. కారు రోడ్డుకి అట్లనే వస్తాడు, టూ వీలర్ రోడ్డుకి అట్లనే వస్తాడు. మీ సావు మీరు సావుండ్లి, చక్కగా బండి నడపకపోతే కానీ వేరే వాళ్ళని చంపే హక్కు మీకు ఎక్కడిది? వాళ్ళకి ఫ్యామిలీలు తగలబడ్డాయి, మరి మీకు కూడా లైఫ్ ఉన్నది కదా. మెల్లగా పోతే ఏమవుతుంది మీకు? అంత ఆగమైంది, కొద్దిగా అటు ఇటు అయితే ఏమవుతుంది టైము? ఏమైనా కొంపలు మునిగేటివి ఉన్నాయా? మీ గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి. మీకు ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటాయి. కొద్దిగా బండ్లు నడిపేటోళ్ళు కొద్దిగా మెల్లగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుపుకోండి కొద్దిగా.